నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ప్రతీత్య సముత్పాదంలో ప్రతీత్య సముత్పాదాన్ని వివిధ విధాలుగా తెలుసుకుంటూ ఉన్నాం. అందులో గంభీరంగా ఉండటాన్ని గురించి నిన్న చెప్పుకున్నాం. ఈరోజు విధాన భేదంతో చెప్పుకుందాం. ఇక్కడ ఏకత్వ విధానం, నానాత్వ విధానం, అవ్యాపార విధానం, ధర్మతా విధానం, ఈ నాలుగు అర్థ విధానాలు. ఈ విధాన భేదాలతో కూడా ఈ భవచక్రాన్ని తగిన విధంగా తెలుసుకోవాలి. మొదట ఏకత్వ విధానం గురించి. ఇక్కడ విత్తనము మొలకగా మార్పు చెంది వృక్షం కావటంలాగా అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానము, ఇలా సంతతి నశించకుండా ఉండటమే ఏకత్వ విధానం. విత్తనం నుంచి మొలక రావటము, అది క్రమంగా పెరిగి వృక్షం అవుతుంది కదా. అదేవిధంగా అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానమని ఈ విధంగా చివరి దాకా చెప్పుకుంటాం కదా. ఏది జాతి జరా మరణాల వరకు. అది ఈ విధంగా అంటే మధ్యలో ఆగకుండా ఒకదాని నుంచి ఒకటి ఇట్లా రావటము, ఇది ఏకత్వ విధానం. దీనిని సరి అయిన విధంగా చూచేవాడు హేతు ఫల సంబంధం వలన సంతతి నశించకుండా ఉందని తెలిసి ఉచ్ఛేద దృష్టిని వదిలివేస్తాడు. దీనిని సరైన విధంగా చూసేవాడు హేతుఫల సంబంధం వలన, అంటే ఈ కారణం వలన ఈ ఫలితము కలుగుతున్నది అనే ఈ హేతుఫల సంబంధాన్ని తెలుసుకోవటం వలన, చూడటం వలన ఇది నశించకుండా ఉంది అని తెలిసి ఉచ్ఛేద దృష్టిని వదిలిపెడతాడు. ఇక్కడికి అంత అయిపోయింది, ఇంకేమీ ఉండదు అనే దృష్టిని వదిలిపెడతాడు. ఎందుకంటే నిర్వాణం పొందినప్పుడే దానికి ముగింపు. అంతవరకు ఈ హేతుఫల చక్రము తిరుగుతూనే ఉంటుంది. అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా ఏమిటి
సంస్కారాల కారణంగా
విజ్ఞానం. విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, ఆయతనాలు కారణంగా ఏమిటి?
స్పర్శ స్పర్శ
స్పర్శ, స్పర్శ కారణంగా వేదన, వేదన కారణంగా తృష్ణ, తృష్ణ కారణంగా ఉపాదానం, ఉపాదానం కారణంగా భవం, భవం కారణంగా జాతి, జాతి కారణంగా జరామరణాలు.
వేదన. భవ.
జరామరణాల్లో మళ్ళీ మరణంతో అయిపోదు, మళ్ళీ ప్రతిసంధి విజ్ఞానము, మళ్ళీ నామరూపాలు. ఎందుకంటే ఈ జన్మలు మళ్ళీ సంస్కారాలు ఉంటాయి కదా. ఈ విధంగా ఇది అవిద్యతో మొదలు కాలేదు, మరణంతో అంతము కాదు. అవిద్య కూడా ఆశ్రవాలు కారణము అని చెప్పుకున్నాం ఇంతకుముందు. అంటే ఇది మొదలు అని దీన్ని చెప్పటము వీలు కాదు. అందువల్ల ఇది అర్థమైన వాడు ఉచ్ఛేద దృష్టిని వదిలిపెడతాడు. మిథ్యారూపాన్ని చూచేవాడు హేతుఫల సంబంధ వలన సంబంధం వలన కలిగే సంతతి నశించకపోవటం వలన, ఏకత్వాన్ని గ్రహించటం వలన శాశ్వత దృష్టిని గ్రహిస్తాడు. ఇక మిథ్యారూపాన్ని చూసేవాడు లేదా మిథ్యా దృష్టి కలవాడు అనుకో, హేతుఫల సంబంధం వలన కలిగే సంతతి నశించకపోవటం వలన, ఏకత్వాన్ని గ్రహించటం వలన ఇది శాశ్వతము అని అనుకుంటాడు. వాస్తవంగా ఇది శాశ్వతమా? శాశ్వతం కాదు. నిర్వాణం పొందడంతో ఇది నశిస్తుంది కాబట్టి శాశ్వతము కాదు. నానాత్వ విధానంతో అవిద్యాదులను వాటి లక్షణాలను అనుసరించి నిశ్చయించటము నానాత్వ విధానము. అవిద్య మొదలైన వాటిని వాటి లక్షణాల ప్రకారము నిశ్చయించటము నానాత్వ విధానం. దానిని సరిగా చూచేవాడు కొత్త కొత్త ఉత్పాదాలను చూడటం వలన శాశ్వత దృష్టిని వదిలివేస్తాడు. అవిద్యాదులను వాటి లక్షణాలను అనుసరించి నిశ్చయించటం వలన నిశ్చయించటాన్ని నానాత్వ విధానం అని అంటారు. దీన్ని సరిగా చూసేవాడు ఈ ఈ కొత్తగా పుడుతున్నాయి అంటే ఏ లింకుకు ఆ లింకును చూసేవాడు ఇవి కొత్తగా పుడుతున్నాయి అని శాశ్వతము అనే దృష్టిని వదిలేస్తాడు. కానీ సరిగా చూడని వాడు ఒక సంతానంలో కలిగిన భిన్న సంతాలని సంతానాలని నానా రూపాల్లో గ్రహిస్తూ ఉచ్ఛేద దృష్టిని గ్రహిస్తాడు. సరిగా చూడని వాడు మిథ్యాద్రష్ట. ఒక సంతానంలో కలిగిన భిన్న సంతాన సంతానాలనే నానా రూపాల్లో గ్రహిస్తూ ఉచ్ఛేద దృష్టిని గ్రహిస్తాడు.
అవ్యాపార విధానంతో అవిద్య నేను సంస్కారాలను ఉత్పన్నం చేయాలి లేదా సంస్కారాలు మేము విజ్ఞానాన్ని ఉత్పన్నం చేయాలి అనేటువంటి భావన లేకపోవటం వలన అవ్యాపార విధానము అనబడుతుంది. అవిద్యకు నేను సంస్కారాల్ని ఉత్పన్నం చేయాలనే కోరిక ఏమీ ఉండదు, ఎందుకంటే చేతనం కాదు కదా కోరిక ఉండడానికి. లేదా సంస్కారాలు మేము విజ్ఞానాన్ని ఉత్పన్నం చేయాలని అనుకోవు. ఈ చైన్లో అంతటా ఇదే విధానం అన్నమాట. ఈ విధంగా ఆ భావన లేకపోవటం వలన అవ్యాపార విధానము అనబడుతుంది. వ్యాపారం అంటే ఇక్కడ క్రియ, వ్యవహారం. సరిగా చూచేవాడు కర్త లేకపోవటాన్ని తెలుసుకోవటం వలన ఆత్మదృష్టిని వదిలివేస్తాడు. సరిగ్గా చూసేవాడు ఇక్కడ ఒక కర్త లేడు, ఇదంతా జడమని చెప్పుకున్నాం కదా, ఒకదాని నుంచి ఒకటి అట్లా కలుగుతున్నాయి అని చూసేవాడు నే ఇక్కడ ఆత్మ ఉన్నది, ఆత్మనే వీటన్నిటిని చేస్తున్నది అనే దృష్టిని వదిలిపెడతాడు. కానీ మిథ్యా దృష్టి కలవాడు పని జరగనప్పటికీ అవిద్యాదుల నియమసిద్ధి హేతు స్వభావాన్ని గ్రహింపక అక్రియా దృష్టిని గ్రహిస్తాడు. మిథ్యాదృష్టి గలవాడు పని జరగనప్పటికీ అవిద్యాదుల నియమసిద్ధి హేతు స్వభావాన్ని గ్రహించక, అంటే నియమం ప్రకారము అవిద్యాదుల నుంచి అంటే అవిద్య నుంచి సంస్కారాలు ఇట్లా రావటం అనేది జరుగుతున్నది, ఆ హేతు స్వభావం దాన్ని గ్రహింపక ఏమీ జరగటం లేదు అని అనుకుంటాడు. చేసేవాడు అక్రియా దృష్టిని గ్రహిస్తాడు. గదంతే. ఏవం ధర్మత విధానం వలన పాల నుండి పెరుగు ఏర్పడినట్లుగా అవిద్యాది కారణాల వలన సంస్కారాలే పుడతాయి కానీ వేరేవి పుట్టవు. పాల నుంచి పెరుగే పుడుతుంది కానీ ఇంకొకటి పుట్టదు. అదేవిధంగా అవిద్యాది కారణాల వలన సంస్కారాలే పుడతాయి కానీ వేరేవి పుట్టవు. అవిద్యాది కారణాల వలన అంటే అదంతా చెప్పుకోవాలి, ప్రతీత్య సముత్పాదం అంతా కూడా దీని నుంచి ఇదే పుడుతుంది కానీ ఇంకొకటి పుట్టదు అని. ఇదే ఏవం ధర్మత విధానము. దీనిని సరిగా చూచేవాడు కారణాన్ని అనుసరించి ఫలాన్ని తెలుసుకొని అహేతుక దృష్టిని అక్రియా దృష్టిని వదిలివేస్తాడు. దీనిని సరిగ్గా చూసేవాడు కారణాన్ని అనుసరించి ఫలాన్ని తెలుసుకొని అహేతుక దృష్టి అంటే కారణం లేకుండానే దీని నుంచి ఇది కలుగుతున్నది అనే దృష్టిని వదిలిపెడతాడు. ఎందుకంటే దీనివల్ల ఇది కలుగుతున్నది అని చెప్పడమే ప్రతీత్య సముత్పాదం కదా.
కానీ సరిగా చూడని వాడు కారణాన్ని అనుసరించి కలిగే ఫలాన్ని గ్రహించకుండా ఎక్కడి నుండైనా ఏదైనా సంభవమే అనే అహేతుక దృష్టిని గ్రహించటం వలన అహేతుక దృష్టిని, నియతవాద దృష్టిని గ్రహిస్తాడు. సరిగ్గా చూడని వాడు ఏం చేస్తాడు? దేని నుంచి ఏదైనా పుట్టచ్చు అంటే కారణంతో సంబంధం లేకుండా దేని నుంచి ఏదైనా పుట్టవచ్చు అనుకుంటాడు. ఎందువల్ల అంటే అతని మిథ్యా దృష్టి, సరిగ్గా చూడటం లేదు కాబట్టి. అందువలన అహేతుక దృష్టిని గ్రహిస్తాడు. ఈ విధంగా ఈ భవచక్రాన్ని సత్యము ఉత్పన్నం కావటం వలన, పని వలన, నివారింపబడటం వలన, ఉపమానం వలన, గంభీర భేదం వలన, విధాన భేదం వలన తగిన విధంగా తెలుసుకోవాలి. అంటే ఇదివరకు మనం చెప్పుకునే అనమాట ఇవన్నీ. ముగింపు. ఈ భవచక్రము అతి గంభీరమైనది కావటం వలన చాలా లోతైనది. నానా రీతుల వలన సిద్ధం కావటం వలన కఠినంగా దాటిపోదగినదిగా ఉన్నది. ఈ భవచక్రాన్ని ఉత్తమ సమాధి అనే రాతిపై సరైన విధంగా వాడిగా చేయబడిన జ్ఞానమనే ఖడ్గంతో నరికివేయకుండా సంసార భయాన్ని స్వప్నంలో కూడా దాటిపోయేవాడు ఎవడు లేడు. ఈ భవచక్రాన్ని దాటిపోవాలంటే ఏం కావాలా? ఉత్తమ సమాధి, మంచి ఏకాగ్రత, లోతైనటువంటి ధ్యానం చేయటమే, అది కూడా సమ్యక్ దృష్టితో. అది మాత్రమే ఈ భవచక్రాన్ని దాటిస్తుంది, భవచక్రం నుంచి దాటిపోయేటట్టు చేస్తుంది. ఇప్పుడు ఇంతకుముందు ఈ మొదటి గాథ వివరణలో పుస్తకం యొక్క ఆరంభంలో చెప్పుకున్నాం. ఏది అంటే శీలం అనే భూమి మీద నిలబడి సమాధి అనేటువంటి రాతిపై దాన్ని ఏం చేస్తారు, నూరి వాడిగా చేయబడిన ప్రజ్ఞ జ్ఞానం అనే ఖడ్గంతో ఈ సంసార భయాన్ని నరికివేయాలి, లేదా ఈ భవచక్రాన్ని నరికివేయాలి. అట్లా కాకుండా ఇంకా విధంగా ఎవడు దాన్ని దాటిపోవడం వీలు కాదు అని భగవానుడు చెప్పింది కూడా ఇదే. ఆనంద, ఈ ప్రతీత్య సముత్పాదము గంభీరమైనది, గంభీరంగా కనిపించేది. ఆనంద, ఈ ధర్మం తెలియకపోవటం వలన, అర్థం కాకపోవటం వలన ఈ ప్రజలు చిక్కుపడిన దారంలా అయినారు, చిక్కుముడిలా అయినారు, చిక్కుబడిన ముంజగడ్డి పొదలా అయినారు. అందువలన ఈ ప్రజలు అపాయాన్ని, దుర్గతిని, వినిపాతాన్ని, సంసారాన్ని దాటిపోజాలరు.
అందువలన తన పరుల హితసుఖాల కొరకు పనిచేసే బుద్ధిమంతుడైన సాధకుడు తక్కిన పనులను విడిచి సదా ఎరుక కలిగిన వాడై ప్రతీత్య సముత్పాదంలోని అనేక రకాల బోధలో దేనితోనైనా దాటిపోవడానికి దృఢంగా సంపూర్ణంగా ప్రయత్నించటంలో నిమగ్నుడు కావాలి. సాధుజనుల ప్రమోదం కొరకు రచింపబడిన ఈ విశుద్ధి మార్గంలోని ప్రజ్ఞాభావనాధికారంలో ప్రజ్ఞాభూమి వర్ణనము అనే పదిహేడవ భాగము సమాప్తము. అంటే ఈ రోజుతో మనము పదిహేడవ భాగాన్ని పూర్తి చేసుకున్నాం. పదిహేడవ భాగం పేరేమిటి? ప్రజ్ఞాభూమి వర్ణనం, ప్రజ్ఞ గురించినటువంటి వర్ణనం. ఇక్కడికి ఈరోజు చాలు.